ఇటు ఇటు ఇటు.
ఇది అమ్మినట్టు దొంగ మందు ఉందా అవునా కాదా తెలుస్తాయి.
కింద కొంచెం కింద.
లైట్లు ఎదరున్నాయి.
రేపు పొద్దున్న ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ suraksha app ద్వారా అమ్మేటువంటి ప్రతి బాటిల్ మీద QR code check చేస్తే అది మద్యము కల్తీదా గవర్నమెంట్ మద్యమా అనేది ఈజీగా తెలుసుకునేటువంటి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కల్తీ మద్యం నివారణ కోసం ప్రత్యేకంగా ఇలాంటి యాప్ను కూడా వినియోగదారులకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా అనుమానం వస్తే తప్పనిసరిగా చెక్ చేసుకునేటువంటి హక్కు మీకుంది.